ఈరోజు ఈరోజు ఏదైతే నల్గొండ జిల్లాలో ఎల్లమ్మగూడెంలో ఏదైతే నాగలక్ష్మి సర్పంచ్గా పోటీ చేస్తున్న సందర్భంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే సందీప్ రెడ్డి గారు వాళ్ళ భర్తను యాదగిరి యాదవ్ను కిడ్నాప్ చేసి ఆ మూత్రం దాగించి నామినేషన్ వేయకుండా కిడ్నాప్ చేసి ఇబ్బందులు చేసిన దాని గురించి ఈరోజు మేము జేఏసీ తరఫున బీసీ జేఏసీ తరఫున ఈరోజు ఇక్కడ మానవ హక్కుల కమిషన్కు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఈరోజు రాష్ట్రంలో ఇంత అన్యాయం జరుగుతున్న ఒక స్వేచ్ఛగా ఎన్నికలలో పోటీ చేసేటువంటి స్వేచ్ఛగా స్వేచ్ఛ అంటే వాళ్ళకు ఈరోజు మహిళకు నామినేషన్ వేసేటువంటి స్వేచ్ఛ కూడా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో లే లేనందుకు చాలా బాధాకరమైన విషయము మళ్ళీ ఈరోజు ఇన్ని రోజులు జ అవుతుంది ఆ ఇన్సిడెంట్ జరిగి ఇరవై తొమ్మిది నవంబర్లో జరిగితే ఇన్సిడెంట్ దాదాపు ఇప్పటివరకు వారం పది రోజులు అయింది దాని మీద ఏమన్నా ప్రభుత్వం చర్య తీసుకోవాలి కదా కనీసము అక్కడ ఉన్నటువంటి అరెస్ట్ చేయాలి ఇమ్మీడియట్గా అతన్ని లేదంటే కనీసం జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు అన్న పోయి సందర్శించి ఏం జరిగిందో తెలుసుకోనికే ఏం రోగం అండి వీళ్ళకు రేవంత్ రెడ్డి గారు మేము బీసీలకు ఇంత చేస్తున్నాం అంత చేస్తున్నాం అని డబ్బా కొట్టుకుంటున్నావు మళ్ళీ అడుగు కనీసం మీ మీ వందెమ్మాగా గదులే కదా మంత్రులు వీళ్ళంతా కనీసం జిల్లాలో ఇద్దరు మంత్రులు రెడ్లు పెట్టుకొని కనీసం ఆ గ్రామం పోయి అన్యాయం జరుగుతాయి ఎవరికి అన్యాయం జరిగితే దాన్ని ఖండన చేయాలి అది ఇమ్మీడియట్గా రక్షణ లేకపోతే ఎవరు చేస్తారండి ఎన్నికలు బీసీలు ఎవరు వస్తారు స్వచ్ఛందంగా ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి మోసం చేసిందే సరిపోక ఈరోజు పార్టీ పరంగా అనేది అది మర్చిపోయినావు మళ్ళీ కనీసం ఏమైనా గ్రామాల్లో జనరల్ సీట్లో కూడా బీసీ మహిళలు చదువుకున్న మహిళ ఆమె పోటీ చేస్తే మీకేమైతే ఇబ్బంది అవుతుంది మళ్ళీ ఈ రకంగా జరిగిన అన్యాయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి హ్యూమన్ రైట్స్ కమిషనర్ గారికి ఈరోజు కేసు ఫైల్ చేయడం జరిగింది మా అడ్వకేటు రవీందర్ యాదవ్ గారి ద్వారా ఈరోజు నర్సింహులు అడ్వకేటు అదే విధంగా గౌడు అదే మా జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సిద్ధి రమేష్ గారు కలిసి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది దీని మీద న్యాయం జరగాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము ఎటువంటి ఇది అదిగా కోరుతలేం మేము నిజంగా ఈ సమాజంలో అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారిది మీరు తక్షణమే అక్కడ ఏం జరిగిందో తెలుసుకొని ఈ సమాజానికి రిపోర్ట్ ఇవ్వండి నిజంగా జరిగిందా లేదా అనైనా తెలి తెలియజేయండి అది ప్రభు ఎంక్వైరీ కమిషన్ ఏమండ దాని మీద ఒక రిపోర్ట్ తెప్పించుకోవాల్సిన అవసరం ఉంది అని కూడా మేము ఈ రా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోపోతే రాబోయే కాలంలో యాదవ జేఏసీ రాష్ట్రంలో ఖచ్చితంగా ఉద్యమిస్తుందని కూడా తెలియజేస్తాం